చిత్తూరు నగరంలోని విద్యుత్ కార్యాలయంలో ప్రత్యేక పరిష్కార వేదిక కార్యక్రమాన్ని బుధవారం ఉదయం పదకొండు గంటలకు నిర్వహించారు. ప్రజల నుండి విద్యుత్కు సంబంధించిన సమస్యల పరిష్కారానికి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మునిచంద్ర మాట్లాడుతూ ప్రతి బుధవారం విద్యుత్ ప్రత్యేక పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. పెనుమాక, గంగాధర నెల్లూరు, పూతలపట్టు, చిత్తూరు తదితర ప్రాంతాలకు సంబంధించి ప్రజలు వారి విద్యుత్ సమస్యలను అర్జీల రూపంలో పరిష్కార వేదికలో సమర్పిస్తే పరిష్కరించేందుకు చర్యలు చేపడతామన్నారు. చిత్తూరు డివిజన్ పరిధిలో దొంగతనానికి గురైన ట్రాన్స్ఫార్మర్ స్థానంలో నూతన ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేయడానికి పదిహేను రోజుల్లో చర్యలు చేపడతామన్నారు. ప్రజలు ఈ పరిష్కార వేదికను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో మాజీ ఈ పద్మనాభ పిల్లై, విద్యుత్ శాఖ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఇంత డబ్బు సంపాదించి నాకు జ్ఞానేశ్వర్ అయింది అది దాన్ని
దాన్ని చేస్తాము,
ఆ, చేస్తాం సార్, చేస్తాం సార్.
అపోర్షనేట్ చేయండి. చేసిన ఆ విధంగా చేయండి.
ఇప్పుడు మనం కేటగిరీ టూలో చేసిన దానివల్ల ఎక్కువ వచ్చింది.
మ్యాక్సిమం తగ్గిస్తాము. నువ్వు ఎంత కడతావు అంటున్నా
కేటగిరీ సరే, మీకు మ్యాక్సిమం వీలైనంత వరకు ఏది పాసిబిలిటీ ఉందో అది చేయిస్తాను,
దాన్ని వన్లో చేసి అపోజిట్.
తగ్గిస్తాము. మళ్ళీ నాకు ఆ రోజు బిల్లు అట్లంతా వదిలేయి,
ఇబ్బంది లేదు.
ఆహా, ఇంకోటి సార్, ఇంకోటి నేను ఇంకోటి ఇప్పుడు కూడా చెప్తాను నేను, సమస్య కావాలి.
జరిగిపోయింది వదిలేయి. ఇప్పుడు సమస్య సాల్వ్ కావాలి కదా.
నేను ఇరవై వేలు పదహైదు వేలు ఇరవై వేలు నేను కట్ట
కేటగిరీ వన్లో
ఎలా బిల్లు అడుగుతారు సార్ మళ్ళీ?
నేను మాట్లాడతానులేండి అవంతా.
నేను అడగను. ఇప్పుడు ఆడ క్లోజ్ చేసి నాలుగు వేలు మూడు వేలు ఎంత వస్తే అంత కట్టేస్తాను.
మనం ఇప్పుడు కేటగిరీ చేంజింగ్ అయితే ఖచ్చితంగా తగ్గుతుంది, దాంట్లో అపోర్షనేట్ చేస్తే ఖచ్చితంగా రివైజ్ అవుతుంది.
చేసి ఒక ఫిగర్ అరవై అవుతా కట్టి.
నాలుగు వేలు ఐదు వేలు ఎంత వస్తుంది అది కట్టేస్తాను.
ఒకసారి ఇన్స్పెక్ట్ చేయించండి మీరు.
ఒక ఫిగర్ అంటే నువ్వు పదహైదు వేలు తొమ్మిది వేలు కట్టి పదివేలు ఒక రూపాయి కూడా కట్టను, అందరి పైన కేసేస్తాను.
ఇప్పుడు అట్లా కాదు,
వస్తాను. ఇప్పుడు నేను నాది ఇప్పుడు నేను ఈ మార్చిలో నేను బిల్ డ్యూ కట్టేసాను కదా పూర్తిగా ఉన్న డబ్బులు.
మరి అక్కడి నుంచి వాడిందే చెప్తా ఉంది.
ఆ వాడింది మినిమం ఎంత సార్ నాకే
మినిమం కాదు, మూడు వందల మూడు యూనిట్లు వాడుతా ఉన్నావు అక్కడ.
సార్?
మూడు వందల మూడు యూనిట్లు చూసారు, మూడు వందల మూడు యూనిట్లు
మీరు ఇంట్లో ఇంటికి వాడతామంటున్నారు కదా,
అవును వాడుతున్నాను సార్.
వస్తుంది. మూడు వందల మూడు యూనిట్లు అంటే
వాడుతా అంటే ఇవన్నీ వాడాలి కదా.
అదే దాన్ని మీరు పది రూపాయలు లెక్కనే వేసినారు, దాన్ని పది రూపాయలు లెక్కనే వేసినారు.
అది అది తగ్గిస్తాంలే, అది తగ్గిస్తా, అదే తగ్గిస్తాం.
మూడు వందల యూనిట్ లెక్కన ఇంటి లెక్కన వేసి ఎంత వస్తుంది అంత కడతాను.
అదే నేను చెప్తాను, మేము కూడా అదే కదా చెప్తాను.
అదే చెప్తా ఉన్నాను,
అది కడతాను,
అదే
అదే చెప్తా ఉన్నాను నీకు,
అది కడతాను.
అది ఎంత వస్తుందో అనేది చెప్ప.
అదే చెప్పి ఒక ఫిగర్ చెప్తాము.
మీరు చెప్పే ఇరవై వేలు రాదు, మీ తగ్గుతుంది,
ఎంత మ్యాక్సిమం వస్తుంది
ఇప్పుడు
మ్యాక్సిమం తగ్గుతుంది, తగ్గేది
వెళ్తుంది.
ఇప్పుడు ఇప్పుడు మూడు ఇప్పుడు మూడు వందల ముప్పై యూనిట్లు వాడుతున్నాను నేను.
మీకు ఇస్తాం.
మూడు వందల ముప్పై ఇంటూ రెండు మూడు రూపాయలు నాలుగు రూపాయలు ఉంటుంది కదా.
మూడు రూపాయలు కాదు, అది కూడా తొమ్మిది రూపాయలు పడుతుంది. యాభై యాభై.
చిత్తూరు తిరుపతి సూపరింటెండెంట్ ఇంజనీర్ వాళ్ళ ఆదేశాల మేరకు ప్రతి బుధవారము చిత్తూరు డివిజన్ పరిధిలోని Chittoor urban, rural, corporation, Penumuru, Gangadhar Nellore, Puthalapattu, Palasamudram మండల పరిధిలోని విద్యుత్ వినియోగదారులకు అదాలత్ అంటే ప్రత్యేక పరిష్కార వేదిక, విద్యుత్ పరిష్కార వేదిక నిర్వహించడం జరుగుతుంది. ప్రతి వా ప్రతి వారం బుధవారం జరుగుతుంది. కావున ప్రతి వినియోగదారుడు సమస్యలు ఏదైనా ఉన్నచో ఇక్కడ తెలియజేసిన కన్సర్న్ డిపార్ట్మెంట్కు, కన్సర్న్ సెక్షన్కు పంపించి త్వరగా వీలైనంత వరకు విద్యుత్ సమస్యలను పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాము.
అదేవిధంగా మన డివిజన్ పరిధిలోని ట్రాన్స్ఫార్మర్ దొంగతనం జరిగినాయి. అవి ఫేస్డ్ మేనర్లో మనము ఖచ్చితంగా అమర్చడం జరుగుతుంది. ఒక పదహైదు రోజుల్లో ఎస్సీ గారిని పర్మిషన్ తీసుకుని అన్ని ట్రాన్స్ఫార్మర్లు అమరుస్తాము. ఏదైనా కేబుల్ డ్యామేజ్ అయితేనే కానీ, బిల్డింగ్ సమస్యలు ఉన్నా కానీ ప్రతి ఒక్కరూ ఇక్కడ ఈ అదాలత్ ఉపయోగించుకుంటే తొందరగా పరిష్కారం జరుగుతుంది. ఏదన్నా సెక్షన్ లెవెల్లో కాని సమస్యలు ఉంటే ఇక్కడ ఈజీగా పరిష్కారం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను.